మా చిరు ఎప్పుడు కూడా అండి పెద్ద పెద్ద రెక్కలు ఆడించుకుంటూ గార్డెన్లో బయట తిరగడానికి వదిలేమనుకోండి, మొత్తం పెద్ద ఏదో రాజావారిలో తిరుగుతూ ఉండేదండి ఆ గార్డెన్లోను. అటువంటిది పాపం సిక్ అయిపోయిందండి. సిక్ అయిపోయి ఇక చాలా అనారోగ్యం చేసింది. అంటే కీళ్ళవాతం అని చెప్పేసి అన్నారు వెటర్నరీ డాక్టర్ గారు. చాలా రకాలుగా వైద్యం చేయించాము బ్రతకడం కోసం, కానీ చివరికి పాపం కాలం చేసిందండి. ఇవన్నీ కూడా అది చిన్నప్పుడు మేము ఏ వయసు నుంచి మా దగ్గర పెరిగింది ఏంటి అన్నది ఒక వీడియో రూపంలో నేను చేశానండి. మీకు పెద్ద వీడియో చూస్తే అవన్నీ డీటెయిల్డ్గా తెలుస్తాయండి. ఎంత యాక్టివ్గా ఉండేది, కనీసం నీళ్లు తాగడానికి కూడా ఎంత ఎలా తూలిపోతుందో చూసారా. డాక్టర్స్ కూడా చాలా ప్రయత్నం చేశారండి, కానీ చివరికి చిరు ఒక అందమైన జ్ఞాపకం కింద మిగిలిపోయిందండి మాకు.